చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
So ఈరోజు మన కళాశాల చేసిన అదృష్టం అని చెప్పాలి. మనం మన ఎమ్మెల్యే చాలా తక్కువ టైంలో మన అందరికీ ప్రొవైడ్ చేసి అప్పటికప్పుడు నైట్ ఫోన్ చేశారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటి చెప్పండి అని. కానీ with in one or two డేస్లోనే నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాను. ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సమయభావం వల్ల మనకి కాలేజీకి ఏది అడిగినా.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
Uniform ఇవ్వలేదండి, వాళ్ళకు ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎంతమంది ఉంటారని అడిగాను. అంటే రమారమి నాలుగు వందల చిల్లర అని చెప్పారు ముందు. అంటే అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా, కానీ సెకండ్ ఇయర్ వాళ్ళందరికీ యూనిఫామ్ ఉంది, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి లేదని చెప్పి చెప్పారు. మీరు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు యూనిఫామ్లు వేసుకుని ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఒక్కళ్ళే మీరు వేసుకోకుండా చూస్తే మీకు వెల్త్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో, అది ఎప్పుడూ వేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఏదైతే సంప్రదించి టౌన్ కల్చరల్ అసోసియేషన్ వారి సౌజన్యంతో మీ అందరికీ కూడా రెండు వందల ముప్పై నాలుగు మందికి కూడా రెండు జతలు అరేంజ్ చేయడం జరిగింది.
మీ యువతే రేపటి భావి పౌరులు. మీరు చదువుకునే రోజుల్లో రేపు మీరు మళ్ళీ ఆ వెళ్తూ చూపిస్తారు, మాకు ఆ జూనియర్ ఇంటర్మీడియట్లో మాకు యూనిఫామ్ ఇవ్వలేదు, మిగతా వాళ్ళందరికీ ఇచ్చారనేది మీరు ఎక్కడా కూడా మీ జీవితంలో ఎక్కడా కూడా ఆ మచ్చ ఉండకూడదన్న ఉద్దేశంతో, అందులో నేను ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు అసలు వెళ్తూ ఉండకూడదన్న ఉద్దేశంతో లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మంచి యూనిఫామ్ మీ అందరూ కూడా కుట్టించి అందరూ రెగ్యులర్గా మీరు అందరూ కూడా వేసుకోవాలి. మళ్ళీ మీరు అందరూ వేసుకున్న రోజు నేను ఒక రోజు వస్తా, మీరు అందరూ కుట్టించేసుకున్నారా ఏదైనా ఫంక్షన్ చేసుకున్న రోజున మీ అందరి దగ్గరికి మళ్ళీ వస్తా, నేను చూస్తా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అందరూ కూడా బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో మీరు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు మాకు యూనిఫామ్ ఇవ్వలేదని చెప్పి మీరు యజమాన్యాన్ని కానీ ఎక్కడైనా మీరు కామెంట్ చేయకూడదన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా మరి యూనిఫామ్ అరేంజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మరి జూనియర్ కాలేజీ అని అంటే ఏలూరు చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయే కాలేజీ. మా చిన్నప్పుడు దీన్ని కోటదెబ్బ, ఇప్పుడు కూడా కోటదెబ్బ అంటే ప్రసిద్ధి. కానీ దీంట్లో నుంచి వెలుగులోకి వెళ్ళిన విద్యార్థులు ఎవరు ఉండట్లా. మరి మీరు ఆ వెలుగుని తీసుకొచ్చే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. జూనియర్ కాలేజీ అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఒక ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే ఒక సైంటిస్ట్, లేకపోతే ఒక పొలిటికల్ లీడరు. ఎందుకంటే మా చోడే వెంకటరత్నం గారు ఇక్కడ చదువుకున్నట్టున్నాడు, అప్పుడప్పుడు చదువుకున్నారా? మరి ఆయన చదువుకున్నాడు, ఇప్పుడే మరి ఉన్నత స్థానంలోకి ఇప్పుడు ఇప్పటికే వెళ్తున్నారు. మరి ఆయన చివరి స్టేజ్ లో ఏదైనప్పటికీ కూడా మీరు కూడా మరి ఏదో ఒక ఉన్నత స్టేజ్లోకి రావాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఎన్ని సకల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మీరు తప్పనిసరిగా ఆ ప్రతిభని కనిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఈ డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి పిల్లలకు మరి యూనిఫామ్ని అందిస్తూ మన గౌరవ శాసనసభ్యుల వారి సొంత నిధులతో ఈ యూనిఫామ్ని అందజేయటం చాలా సంతోషం. ఎందుకంటే మరి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి మరి ఏ సమస్య వచ్చినా కూడా అది వెను వెంటనే ఆ సమస్యను పరిష్కరించే వరకు కూడా ఆయన నిద్రపోరు. మరి ఇరవై నాలుగు గంటలు మరి ప్రతి రోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి మరి రాత్రి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి ప్రతి సమస్యని కూడా పరిష్కరించుకోవడం మరి ఆయన ఉన్నటువంటి గొప్పతనం. ఈరోజు మరి సొంత నిధులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా మరి విద్యకి ఎంతో ప్రాధాన్యతనిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి దానిలో భాగంగా మరి ఇది సొంత నిధులతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అసలు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి యూనిఫామ్ గవర్నమెంట్ సప్లై చేస్తానంటే ఇంతవరకు లేదండి. త్వరలో ఏమన్నా అది అమల్లోకి తీసుకొస్తారేమో, దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము శాసనసభ్యుల వారు గత నెల రోజుల క్రితం ఇక్కడికి వస్తే మేము మాట చెప్పడం జరిగింది. వెను వెంటనే ఆయన దీనికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి విద్యార్థిని విద్యార్థులకి రెండు వందల ముప్పై నాలుగు మందికి రెండేసి జతల చొప్పున సమకూరుస్తాం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎమ్మెల్యే గారు ఆదేశిస్తూ పిఆర్ఓ గారు బెల్లంకొండ కిషోర్ గారు దాన్ని అమలు చేయటం. ఎందుకంటే స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా ఆయనే చూస్తాడు అక్కడ పిఆర్ఓగా. ఆయనకి మరీ ప్రత్యేకంగా మా డివిజన్ తరపున, మా యొక్క కా కళాశాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
మా స్టూడెంట్స్ అనేది యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాకైతే గవర్నమెంట్ నుంచి ఫ్రీ బుక్స్ కానీ, కాంపిటేటివ్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ ప్రతి ఒక్కటి రావడం అయితే జరిగింది. మేమందరం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. మేము గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నాం.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar centre, R R Peta, Eluru.